కడప జిల్లా వేంపల్లి పట్టణంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శతవర్ష జన్మదినోత్సవ వేడుకలు నేటి నుండి 23వ తేదీ వరకు 5 రోజుల పాటు ఘనంగా నిర్వహించామని వేంపల్లి సత్యసాయి సేవా సమితి కన్వీనర్ కుంచ సాయినాథ్ తెలిపారు. ఇందులో భాగంగా ఆదివారం వేంపల్లిలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో స్వామివారి శతవర్ష జన్మదినోత్సవం సందర్భంగా ఓంకారం, సుప్రభాతం, నగర సంకీర్తన, అభిషేకం తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించామన్నారు. అనంతరం వేంపల్లి పట్టణ పురవీధుల్లో సాయిబాబా పాటలతో కోలాటం, మంగళ వాయిద్యాల నడుమ అంగరంగ వైభవంగా స్వామివారి గ్రామోత్సవం నిర్వహించారు. ఆలయంలో మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా 19వ తేదీ అంతర్జాతీయ శ్రీ సత్యసాయి మహిళా దినోత్సవం, 20వ తేదీ ఓంకారం, సుప్రభాతం, నగర సంకీర్తన, వ్యాసరచన పోటీల్లో పాల్గొన్న విద్యార్థులకు బహుమతులు ప్రదానం, 21వ తేదీ సత్యసాయి ప్రేమఋతు స్థానిక దేవాలయాల్లో చెట్లు నాటే కార్యక్రమం, 22వ తేదీ బీదలకు వస్త్రదానం, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితినారా. అల్లరి చేయక మాని ఆరగించగారా.
ఓం శ్రీ సాయిరామ్.
బాగా.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతవర్ష జన్మదినోత్సవం సందర్భంగా అందరికీ సాయిరామ్. స్వామివారి యొక్క ఆశీస్సులతో ఈరోజు ఊరేగింపు కార్యక్రమము, బ్రహ్మోత్సవము దిగ్విజయంగా జరిగింది. స్వామివారు నిర్దేశించిన ప్రకారం ఈ యొక్క కలియుగంలో భగవంతుని చేరడానికి సేవ, నామస్మరణ అనే రెండు మార్గాల ద్వారా అతి సులభంగా భగవంతుని చేరవచ్చు అనేటువంటిది స్వామివారు ఉద్బోధించారు. దానిలో భాగంగా సేవా కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు కూడా ఈ యొక్క మా వేంపల్లి సత్యసాయి సేవా సమితిలో నారాయణ సేవా కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా హాస్పిటల్లో పండ్లు, బిస్కెట్లు పంచడం అనేటువంటిది ప్రతి నెల 19వ తారీఖు ఈ యొక్క పంచడం అనేటువంటిది జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులతో జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా భవిష్యత్తులో కూడా స్వామివారి యొక్క ఆశీస్సులతో ఇంకా సేవా కార్యక్రమాలు అయితేనేమి, తర్వాత ఈ యొక్క జన్మదినోత్సవ కార్యక్రమాలు అయితేమి ఇంకా దిగ్విజయంగా చేసుకోవాలని స్వామివారి యొక్క ఆశీస్సులు అనేటువంటివి మన అందరికీ కూడా నిండుగా మెండుగా ఉండాలని నేను స్వామివారిని ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా స్వామివారు ఒక విషయం చెప్పారు. మన హిందూ సంప్రదాయంలో ఒక మంచి కార్యక్రమం అనేటువంటిది, ఒక మంచి కార్యం తలపెట్టినప్పుడు అది దిగ్విజయంగా పూర్తి అవుతుంది అని చెప్పేసి స్వామి చెప్పడం అనేటువంటిది జరిగింది. ఆ యొక్క స్వామి చెప్పినటువంటి మాటలందు విశ్వాసంతో ఇప్పుడు ఈ ఇంతవరకు కూడా గత 20-30 సంవత్సరం నుంచి చేసే సేవా కార్యక్రమం అయితేనేమిటి, భజన కార్యక్రమాలు అయితేనేమిటి, తర్వాత నగర సంకీర్తన కార్యక్రమాలు అన్నీ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క అన్ని కూడా కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతున్నాము. అంతేకాకుండా మరొక్కసారి స్వామివారిని ఆయన యొక్క దివ్యమైన భవ్యమైన ఆశీస్సులు మన అందరిపైన కూడా ఉండాలని మరొకసారిని స్వామివారిని ప్రార్థిస్తున్నాను. జై సాయిరామ్.